దీప కార్తీక్ దగ్గరికి వచ్చి జ్యోత్స్న ఏదో పెద్ద ప్లానే వేస్తున్నట్లుగా ఉంది బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నాకు అదే అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం రిపోర్ట్స్ ఏమైనా మార్చేస్తుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అంత సీన్ లేదులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప డాక్టర్ని ఏమైనా మ్యానిపులేట్ చేసి డబ్బులు ఇచ్చేసి తనని ఏమైనా చేస్తుంది అంటున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అంత సీన్ లేదు, ఆ డాక్టర్ డబ్బులకి లొంగే మనిషి అయితే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే మరి జ్యోత్స్న ఏం చెయ్యాలనుకుంటుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఈ గండం నుండి ఎలా తప్పించుకోవాలనుకుంటున్నావే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నా దగ్గర ప్లాన్ ఉంది గ్రాని, నేను ఏదో ఒకటి చేసి నా తెలివితేటల వల్ల నేను బయటపడగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటే ఆ విషయం నాకు కూడా చెప్పవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే లేదు గ్రాని, ఎవరికి చెప్పాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నాకైనా కాస్త చెప్పవే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే సరే నీకు ఒక హింట్ అయితే ఇస్తున్నాను, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఒకరంటే ఒకరికి అస్సలు పడదు, అప్పుడు ఏం చేస్తారో తెలుసా, కానీ బయట మాత్రం పడరు, అప్పుడు ఏం చేస్తారో తెలుసా, వాళ్ళు ఒకరోజు దాగుడు మూతలు ఆడుకోవడానికి ఒక రైస్ మిల్లులోకి వెళ్తూ ఉంటారు. అందులో ఒక ఎవరికి దొరకకూడదు అని చెప్పి ఒకడేమో ఆ రైస్ మిల్లులోనే దాక్కుంటూ ఉంటాడు. తనకి తెలియకుండా, తనకి తెలిసి కూడా తను ఇంకొకడు బయటకు వచ్చేస్తాడు. అప్పుడు ఆ రైస్ మిల్ ఓనర్ వచ్చి ఆ రైస్ మిల్లుని ఆన్ చేస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, తనకు తెలియకుండా తనే చనిపోతాడు. కానీ ఇంకొకటి మీదకు మాత్రం ఆ అనుమానం రాదు. అలాగనే నేను కూడా ఇప్పుడు చెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతంకైతే ఏమీ అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఏం చెప్పావో కానీ నాకు ఒక్క విషయం కూడా అర్థం కాలేదు, కానీ నువ్వు మాత్రం బయటపడాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేను ఖచ్చితంగా బయట పడగలను గ్రాని, ఎలాగనో తెలుసా అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మనసులో మాట్లాడుకుంటూ నేను జ్యోత్స్న రెస్టారెంట్ నుండి కొంత డబ్బును అయితే నా అకౌంట్లో సేవ్ చేసుకున్నాను, వాటి ద్వారా నేను కనిపించకుండా ఎవ్వరికి బయటకు వెళ్ళిపోతాను. ఆ తర్వాత ఏదో ఒకటి జరిగి అమ్మ చనిపోతుంది కదా, ఆ తర్వాత మళ్ళీ నేను ఈ ఇంటికి వచ్చి ఈ రాజ్యాన్ని ఏలుదామనే అనుకుంటున్నాను, నేను ఈ ప్లాన్ అయితే వేసుకున్నాను అని చెప్పేసి అయితే తన మనసులో తానే అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నువ్వు ఏం చేస్తావో ఏంటో నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.